నవకండ భూమండలాధిప మకుడ తడ గడిత మణి గృణి నిరంతర నిరాజిత నిజ పాద పంకిర హుండనై సింధురాట్కా చతుష్టయ పరివేష్టిత వసుంధరాపాల భుర్వాహుండనై పరరాజముల సంహరణ భీకర భుజబల సమగ్రుడనై అభిమాన ధనుడనై దుర్నిరీక్షుండనై పదునాలుగు భూరములను ఒక్కబెట్టి ఎత్తి వచ్చిన నుక్కడంపజాల ప్రచండ ప్రతాప ప్రభా విభాషితలకు నూర్కురు సోదరులకు అగ్రచుండనై చండతల పరాక్రమ జోలమై దిగాంత విశ్రాంతి సదృశిత విలాసితమై అభిమాన వలరి బందికృతమై నిష్కలంకమైన ఈ జగంబున పేరెన్నిక కన్న సుక్షత్రియ వంశమున చరించిన అనేక ఉత్సాహిని సమూహమునకు అధినాథుండనకు ఈ ప్రపంచమున నేయద సాధ్యము, నేయద సాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మలను చీల్చి చెండాడదా, ఆ పురమును భస్మీపటలం గావించదా. నా మనోవికల్పమునకు కారణమైన మయసభను విధ్వంసమునర్చదా. ఆ దురాత్ముడు పాండవహతుకుడు సుయోధన సార్వభౌముడేనియు బంధుకుడినియు మీదు మిక్కిలి మీ సామంత మాతృలకు అనేకులకు అనేకులకు శాసకుండనైనను తలంపనైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నుడికెగదాటెనా? అప్పుడే యుక్తాయుక్త వివేచనా విజ్ఞానము నశించెనా? అగును అల్పపు శ్రీ కన్నులు గాననిచ్చిన ఎట్టు ఎట్టులో ఒక్క రాజసూయ ద్వారమును నిర్మించదము కదా అని అప్పుడే కన్ను మిన్ను గానకున్నారే. ఇంతటి మాత్రానమింతటి మిట్టుపాట కానిండు. ఈ సుయోధన క్రోధాగ్నికి దూదు పంగులు కాకపోవునా మీ మీ దౌర్జయిస్తేములు. ఈ సుయోధన సార్వభౌముడి నీచంబున కావుతులు కాకపోవునా మీ మీ హృదయ పిండములు. ఈ దుర్యోధన చక్రవర్తి ఈర్షగ్రంబులకు పానీయంబులు కాకపోవునా మీ మీ కమష్ట రక్త ప్రవాహములు. ఈ సౌరరాశి దుర్వార శౌర్య చండ మార్తాండ తీక్షకంబులకు గబలంబులు కాకపోవునా మీ మీ గర్వాంధకారంబు. ఎంత కండ కావరము భవన్ మనోగత దౌరాత్మి వారివాహ విపంచన సమర్థ ప్రపంచనము కదా. ఈ కురురాజుని క్రోధము బౌద్ధృదే గర్వ పర్వతోన్మూలన అచ్చన వజ్రాయుధంబు కదా. ఈ చక్రవర్తి క్రౌర్యము భవిచిత్తాటవి సంచార దురాహ మత్త మాతంగ వక్షకవట విపటనాపాట నోదాగ్ర సింహ కిశోర కరంచలన కంచలములుగావా ఈ కురుముకుని అద్భుతోపాయ పరంపరలు? ఓరి రాజకుల పాంసురులారా, మిమ్మల్ని ఇంక నింద్రప్రస్థ పురమున నేను నిలవనిచ్చిన నేను సుయోధన సార్వభౌముడినేనా? మీ కట్టుపుట్టమును సైతం ఊడలాగించి అట్టడి పాలు చేసి చెట్టులను పట్టింపకున్నను నేను రారాజునేనా? మీ సర్వ సంపదలు హరించి మీ దుర్వదతత్వము నడంపకున్నను నేను సార్వభౌముడినేనా? నిండు సభా మధ్యమున సకల రాజా సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మారిడి ఓ జేయకుండెనను ఈ భూమండలము నింకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. పాండవాంకుర మారణ హోమమునకు హృదయ కుండము క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది, నలు దశలను నాక్రమించుచున్నది. మంత్రపటకులు లేరే, ఏది కర్తవ్యము? మానుటయా మరణించుటయా? ఏది కర్తవ్యము? కర్త కర్తవ్యత విచారణము లేదు, పుణ్యపాప వివక్షణ లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వము లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠూర తిసులోద్ఘటిత పరిభవ వ్యవహార వ్యవహారములందు అప్రమత్త వృత్తి నిరటకముగా విజృంభించవలసినది. పాండవుల దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవుల పట్టమనిసి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులాన్మరణము అనంత రాచరమణీయము, అనంత రాచరమణీయము, అనంత రాచరమణీయము. అయిపోయింది.